Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువైన Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము నరుల కాలము. యోబు గ్రంథము ఏడవ అధ్యాయము ఒకటో వచనం. భూమి మీద నరుల కాలము యుద్ధకాలము కాదా? వారి దినములు కూలివాని దినముల వంటివి కావా? ఇక్కడ గమనించినట్లయితే భూమి మీద నరుల కాలము, యోబు తన జీవితంలో ఎదురైన శ్రమను బట్టి భూమి మీద నరుల కాలము ప్రయాసముతో కూడినదిగా గుర్తించాడు. భూమి మీద నరుల కాలము యుద్ధకాలము కాదా అనే ప్రశ్న యోబు భూ భూమి మీద నరుల జీవితము పోరాటముతో కూడినదిగా గుర్తించాడు. కూలివాని దినముల వంటివి కావా అనే ప్రశ్న నరుల జీవితము ప్రయాసముతో కూడినదిగా గుర్తించినట్లుగా మనం చూస్తుంటున్నాం. అయితే యోబు మాట్లాడిన మాటలో కాలము అనే పదం సమయాన్ని కూడా చూ సూచిస్తుంది. భూమి మీద నరుల కాలము ఎంత ఉంటుంది అంటే మనం గమనించినట్లయితే కీర్తనలు నూట మూడవ కీర్తన నూట మూడవ కీర్తన పదహైదవ వచనం చదువుకుందాం. నరుని ఆయువు గడ్డి వలెనున్నది, అడవి పువ్వు పూయునట్లు వాడు పూయును అని చెప్పి చూస్తాం. భూమి మీద నరుల కాలం, భూమి మీద నరుల కాలము గడ్డి వలె ఉన్నది అని చెప్పి నరుల ఆయువు గడ్డి వలె ఉంది. గడ్డి పువ్వు ఉదయం వికసిస్తూ ఉంది, సాయంకాలమునకు వాడిపోతుంది. అందుకే మనం గమనించినట్లయితే పేతురు వ్రాసినటువంటి మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చదువుకున్నట్లయితే అక్కడ ఇరవై రెండు ఇరవై మూడు కలిసి ఉంది. అక్కడ చదివినట్లయితే చివరి భాగములో సర్వ శరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలెనున్నది. గడ్డి ఎండును, దాని పువ్వును రాలును, అయితే ప్రభువు వాక్యము ఎల్లప్పుడూ నిలుచును. మీకు ప్రకటింపబడిన సువార్త ఈ వాక్యమే అని చెప్పి పేతురు కూడా ఇక్కడ సర్వ శరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి వలె ఉన్నది అని చెప్పి. భూమి మీద నరుల కాలము గడ్డి వలె ఉంది. గడ్డి పువ్వు ఉదయము వికసిస్తూ ఉంది, సాయంకాలమునకు వాడిపోతుంది. భూమి మీద నరులు నరుల జీవిత కాలము గడ్డి పువ్వుతో పోల్చ అనగా మనుషుల జీవితము చాలా స్వల్పమైనదిగా ఉంది. అంతలో కనపడే అంతలో మాయమైపోయే ఆవిరి వంటి. ఈ లోకములో మనము ఎప్పుడు ఉంటామో ఎప్పుడు వెళ్ళిపోతామో తెలియదు. ఉన్న కాలము ఆయన నామమును ఘనపరుస్తూ, ఆయన స్తుతిస్తూ, ఆయన మహిమపరుస్తూ ఉండాలి. ఎందుకంటే దేవుడు నిన్ను నన్ను చేసుకుంది ఆయనను స్తుతించటానికి, ఆయన మహిమపరచటానికి. మహిమను వీడి మనుషుల కోసము మానవుడిగా మధ్యవర్తిగా ఈ లోకానికి వచ్చాడు. మనుషుల జీవితము చాలా స్వల్పమైనది ప్రియులారా. ఉదయం ఉన్న మనిషి సాయంత్రం ఉంటాడో లేదో తెలియదు, సాయంత్రం ఉన్న మనిషి రాత్రి ఉంటాడో లేదో తెలియదు. ఉదయము నుండి సాయంకా సాయంత్రము వరకు మాత్రమే, ఉదయం మొదలుకొని సాయంత్రము అయ్యేలోపు మనుషుని యొక్క ఆయుష్ పోవచ్చు. ప్రియమైన వారారా గమనించండి. ఇప్పుడున్న మనిషి గంటకు ఉంటాడు, ఒక మళ్ళీ ఒక గంటకు ఉంటాడో ఉండడో తెలియదు. గడ్డి పువ్వు లాంటి జీవితం, గడ్డితో పోల్చాడు.
అంత మాత్రమే కాదు, కానీ కీర్తనలు ముప్పై తొమ్మిదవ కీర్తన ముప్పై తొమ్మిదవ కీర్తన ఆరో వచనం చదువుకో. ముప్పై తొమ్మిదవ కీర్తన ఆరో వచనం. మనుషులు వట్టి నీడ నీడ వంటి వారై తిరుగులాడుదురు, వారు తొందరపడుట గాలికే కదా. వారు ధనము కూర్చుకొందురు గాని అది ఎవనికిని చేజిక్కునో వారికి తెలియదు. చూసారా, భూమి మీద నరుల కాలము గడ్డి వంటిదని చూసాం. ఇక్కడ గమనిస్తే భూమి మీద నరుల కాలము నీడవలే ఉంది, నీడవలే ఉంది అని చెప్పి నరుల కాలము గడ్డితో పోల్చబడింది. అంత మాత్రమే కాదు, ముప్పై తొమ్మిదవ కీర్తనలో నరుల జీవితము నీడతో పోల్చబడింది. మనుషులు వట్టి నీడ వంటి వారై తిరుగుదురు అని చెప్పచ్చు. నీడ కొన్ని గంటలు మాత్రమే ఉంటుంది. సూర్యుని ఎండ సూర్యుని ఎండ ఉన్నంత సమయంలోనే నీడ ఉంటుంది. అంటే నరుల ఆయుష్ మరింత స్వల్పమైనది, కేవలము కొన్ని గంటలు మాత్రం ఉండే ఆయుష్ కదా. ఇక్కడ గమనించినట్లయితే నరుల భూమి మీద నరుల కాలము నీడవలే ఉంది, గడ్డివలే ఉంది, నీడవలే ఉంది. ఈ లోకములో మరి ఎంత సమయం ఉంటామో మనకే తెలియదు, ఎప్పుడు ఈ బుడగ పగిలిపోతుందో తెలియదు. ఈ లోకంలో అది సంపాదిద్దాం, ఈ సంపాదిద్దాం, అది కడదాం, ఇది కడదాం అనుకుంటున్నాము. కానీ ఏది కూడా ఈ లోకంలో స్థిరమైంది ఏది. ఈ మట్టి దేహము మట్టికి పోతుంది, ఆయన ఇచ్చిన ఆత్మ ఆయన దగ్గరికి చేరుతుంది. ప్రియమైన వాళ్ళారా గమనించండి, ఈ ఆయుష్, ఈ ప్రాణం ఆయన ఇచ్చింది. ఆయన మనం ఎంతగానో స్తుతించవలసిన వారము.
మనుషులు వట్టి నీడ వంటి వారై తిరుగులాడుదురు, వారు తొందరపడుట గాలికే కదా. వారు ధనము కూర్చుకొందురు గాని అది ఎవనికి చేజిక్కున వారికి. మనుషుడు ఎంతో ప్రయాసపడుతున్నాడు, అది సంపాయాలి, ఇది సంపాయాలి అని చెప్పి, అది కట్టాలి, ఇది కట్టాలని చెప్పేసి. ఈ లోకములో ఏది సంపాదించినది స్థిరము కాదు. తుప్పు పట్టిపోతుంది, అది చెదులు పట్టిపోతుంది. ఈ లోకములో స్థిరమైంది కాదు. ఈ లోకం స్థిరమైంది. మన పట్టణము పరలోకములో సదాకాలం ఆయనతో ఉంటాం. ఆ పట్టణంలో ఉండాలంటే పరిశుద్ధమైన జీవితం, దేవుడు మనకు అనుగ్రహించిన రక్షణ కాపాడుకుంటూ ఈ భూమి మీద మన ఆయుష్ కాపా ఆయన దినదినము మనకు కృపను కుమ్మరిస్తూ ఆయన మనల్ని నిత్యము నడిపిస్తూ. మూడవదిగా గమనించినట్లయితే యాకోబు పత్రిక యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగో వచనం చదువుకుందాం. రేపేమి సంభవించునో మీకు తెలియదు, మీ జీవమే పాటిది, మీరు కొంతసేపు కనపడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే. ఒకటి, భూమి మీద నరుల కాలము గడ్డి వలె ఉంది. రెండు, భూమి మీద నరుల కాలము నీడవలే ఉంది. మూడవదిగా చూస్తే భూమి మీద నరుల కాలము ఆవిరి వలె ఉంది. అంతలో కనపడి మాయమైపోయే ఆవిరి వంటి వారంటు. మీ జీవం ఏ పాటిది, రేపేమి సంభవించునో మీకు తెలియదు. ప్రియమైన వాళ్ళారా, నరుల ఆయుష్ గడ్డితో పోల్చినప్పుడు ఉదయం నుండి సాయంత్రం వరకు మాత్రమే ఆ నీడతో పోల్చినప్పుడు కేవలము కొన్ని గంటలు మాత్రమే. కానీ యాకోబు నరుని ఆయువును ఆవిరితో పోల్చాడు. ఆవిరి అంతలో కనిపిస్తుంది, అంతలోనే మాయమై. అంటే నరుల ఆయుష్ కాలము ఇంకా తగ్గింపబడింది. కేవలము కొన్ని నిమిషాలు మాత్రమే అప్పుడే కనిపించి అప్పుడే మాయమైపోయే ఆవిరిలాగా ఉంటుందని.
కీర్తనలు తొంభైవ కీర్తన పదవ వచనంలో మనం గమనిస్తే, మా ఆయుష్ కాలము డెబ్బది సంవత్సరములు, అధిక బలమున్న ఎడల ఎనభై సంవత్సరములగును, అయినను వాటి వైభవము ఆయాసమే, దుఃఖమే, అది త్వరగా గతించును, మేము ఎగిరిపోవుదుము అని. ప్రియమైన వాళ్ళ, మనుషుల ఆయుష్ డెబ్బది సంవత్సరం, ఆయుష్ డెబ్బది సంవత్సరములు అని చెప్పి. భూమి మీద నరుల కాలము గడ్డి వలె ఉంది, నీడ వలె ఉంది, ఆవిరి వలె ఉంది. అంతలో కనపడి మాయమైపో ఆవిరి వంటి వారు. ఈ దినము మనము సజీవులుగా ఈ భూమి మీద ఉన్నామంటే కేవలము ఆయన కృప, ఆయన కృప, ఆయన కరుణా కటాక్షము కింద మనం భద్రపరుస్తూ ఎటువంటి శత్రువు, ఎటువంటి అపవాది మనల్ని ముట్టకుండా కాచి కాపాడుతూ. దారిలో ఎన్నో అపాయాలు. నిన్న ఉన్న మనిషి ఈరోజు ఉండటం లేదు, ఈరోజున్న మనిషి రేపు ఉండటం లేదు. ఈ భూమి మీద ఏమి సంపాదించినా చిమట కొట్టిపోతుంది, తుప్పు పట్టిపోతుంది. ఈ భూలోకంలో మానవుడు ఎంత ప్రయాసపడుతున్నాడు. ప్రసంగి గ్రంథంలో చూస్తే వ్యర్థము, వ్యర్థము, వ్యర్థము అంటున్నాడు. ఈ భూమి మీద ఏది సంపాదించినా వ్యర్థం. అయితే ఆయన ఆశ్రయించినటువంటి మనము, ఆయన రక్తంలో కడగబడినటువంటి మనము, ఆయన మందిరంలో ఉన్నటువంటి మనము అనుదినము వాక్యము చదువుతూ ప్రార్థన చేసుకుంటూ భయభక్తులు కలిగి విశ్వాసము కలిగి ఆయన యందు నమ్మకంగా, ఆయన రాకడ వరకు నమ్మకంగా మన సాక్ష్య జీవితాన్ని మనం కాపాడుకుంటూ, ప్రవర్తనను కాపాడుకుంటూ, భయము కలిగి భక్తి కలిగి ఆయన రాకడను ఎదుర్కొనే వారిగా మనం ఉండాలి. అదిగో ఆయన వచ్చినప్పుడు ఆ ఎత్తబడిన గుంపులో, ఆ గంపలో మనం ఉన్నామో లేమో మనము చూసుకోవాల్సిన వారం. మన ముందు మన బంధువులు, మన శత్రువులు, మన మిత్రులు ఎంతోమంది ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంకా ఈ భూమి మీద మనం ఉన్నామంటే కేవలము ఆయన కృప. ప్రేమైన వాళ్ళారా, భూమి మీద నరుల కాలము గడ్డి వలె ఉంది, భూమి మీద నరుల కాలము నీడవలె ఉంది, భూమి మీద నరుల కాలము ఆవిరి వలె ఉంది. కాబట్టి ఆకాశ మహాకాశములు కలిగి చేసిన దేవుడు, సర్వసృష్టికి నిర్మాణకుడైనటువంటి ఆయన నిన్ను నన్ను జగత్తు పునాది వేయబడక మునిపే క్రీస్తు ప్రేమలో ఏర్పాటు చేసుకో. ఎంత ధన్యులం! అట్టి ధన్యత నీకు నాకు అనుగ్రహించాడు. ఈ దినం మనం చూడగలిగినామంటే కేవలమైన కృప. ఇంత ఆయుష్ ఇచ్చి ఇంత ఉదయకాల వేళ ఆయన స్తుతించే భాగ్యాన్ని, Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఆయన స్తుతించే భాగ్యాన్ని అనుగ్రహించాడంటే కేవలం ఆయన కృప. కాబట్టి ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకో. కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. భూమి మీద నరుల కాలము గడ్డి వలె ఉందని, నీడ వలె ఉందని, ఆవిరి వలె ఉందని ప్రభువా, మీ దివ్యమైన శ్రేష్టమైనటువంటి మాటల ద్వారా మీరు మాతో మాట్లాడినందుకే మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ దినమును సమయమును మేము చూసినామంటే, ఈ ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మేము చేరి మిమ్మల్ని స్తుతిస్తున్నామంటే కేవలం మీ కృపే. మీ కృపలో మమ్మల్ని భద్రపరిచి కాచి కాపాడుతున్నందుకే మీకు వందనాలు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతించి ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.